Hi guys, okay, మీ ముందుకు ఒక మంచి జాబ్స్ తీసుకొచ్చాను. సో ఇందులో వచ్చేసి మనం ఒక మినిమం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ జాబ్స్ గురించి తెలుసుకుందాం. ఓకే ఓకే ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ జాబ్ వచ్చేసి okay, company name కోఅన్ కోక్స్ private limited, designation వచ్చేసి ప్రాసెస్ అసోసియేట్. ఓకే, ఇందులో B P O, K P O, insurance, tracking, non voice, nine voice ఉందన్నమాట. ఇది స్కిల్ రిక్వైర్మెంట్ అంటే good good typing and understanding level, so S insurance selected with. So మంచి అండర్స్టాండింగ్ ఉండాలి, స్కిల్ డెవలప్మెంట్ మంచిగా ఉండాలన్నమాట. సో హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏదైనా సరే ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు కానీ పర్ఫెక్ట్ మాట్లాడేటట్టు ఉండాలి. సో ఇది ఓకే. క్వాలిఫికేషన్ వచ్చేసి tenth plus two and above. Location వచ్చేసి లక్డికా పూల్, పంజాగుట్ట, బంజారా హిల్స్. శాలరీ వచ్చేసి C T C fifteen thousand to eighteen thousand plus పర్ఫార్మెన్స్ని బట్టి ఇన్సెంటివ్ కూడా ఇస్తారు. ప్లస్ పీఎఫ్, ఈఎస్ఐపి గ్రాడ్యుయేట్ ఉంటుంది అనమాట. ఎలిజిబిలిటీ వచ్చేసి ఫ్రెషర్స్. సో ఫ్రెషర్స్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ అయినా పర్లేదు, ఒకసారి ట్రై చేయండి, నో ప్రాబ్లం. సో జెండర్ వచ్చేసి మేల్ అండ్ ఓన్లీ మేల్ అని ఇచ్చారు. ఓకే, షిఫ్ట్ వచ్చేసి రొటేషనల్ అని ఉంటుంది, నైట్ షిఫ్ట్ కూడా ఉంటుంది అంట. వీక్లీ ఆఫ్ వచ్చేసి ఫిక్స్డ్ సండే ఆఫ్ ఉంటుంది. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి six A smart communication complex opposite A G office, R B I road, Saifabad, Lakdikapul, Hyderabad. Lakdikapul అనమాట. సో సింపుల్, మీరు లక్డికాపూల్ ఈ అడ్రస్కి ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే ఫోన్ నెంబర్ ఏమన్నా ఇచ్చారా వీళ్ళు? యా యా ఫోన్ నెంబర్ ఇచ్చారు. Okay, H R recruiter Raju Kankanti and Kankanti. So ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు seven zero one three eight six zero seven five seven number ఇచ్చారు. ఈ నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ మీకు హెచ్ఆర్ కాల్ లిఫ్ట్ చేస్తలేడు అనుకుంటే మీరు ఇక్కడ ఈ అడ్రస్లో సింపుల్ ఈ కంపెనీ పేరు ఉంది కదా, ఈ కంపెనీ పేరు మీరు కంపెనీ పేరు కొట్టి లక్డికాపూల్ ఆఫీస్ అని పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు లొకేషన్ కూడా ఈ కంపెనీ పేరు పెట్టేసి లక్డికాపూల్ అని కొట్టండి, మీకు వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి urgent requirement two female promoter, two fee female promoter కావాలన్నమాట. కంపెనీ వచ్చేసి Swastik Masala pack and food products private limited అనమాట. Job location DMart. So salary fourteen K ఇస్తున్నా అంట. ఆర్సీపురం అత్తాపూర్లో వేకెన్సీ ఉంది. కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు nine six one double eight eight five eight one zero. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది డీమార్ట్లో ఇట్లా వర్క్ చేయడానికి అనుకుంటే మీరు కాల్ చేయండి. సో నేను ఒక్కటి చెప్తున్నా, మీకు చెప్పేది ఏంటంటే ఈ HR నెంబర్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి మీరు సేవ్ చేసి పెట్టుకుంటారా, మీరు ఎట్లా పెట్టుకుంటారా అది మీ ఇష్టం. బట్ కావాల్సినప్పుడల్లా నా యూట్యూబ్కి వస్తే మీకు HR నెంబర్లు దొరుకుతాయి. సో ఈయన దగ్గర ఒకే జాబ్ ఉండే చాలా క్లయింట్స్ ఉంటాయి కాబట్టి చాలా జాబ్స్ ఉంటాయి. మీరు కాల్ చేసి ఒక జాబ్ కోసం ఇంకా మిగతా జాబ్స్ కూడా అడగొచ్చు. సో అలాగే వచ్చేసి మీకు ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర వేరే డిజిగ్నేషన్ జాబ్స్ కూడా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఒకవేళ ఫిలప్ అయినా మళ్ళీ త్రీ ఫోర్ డేస్లలో కూడా వేకెన్సీ వస్తాయి. సో ఇదొకటి మర్చిపోకండి. ఓకే, సో ఓకే నెక్స్ట్ వచ్చేసి ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి కస్టమర్ కేర్ వాయిస్ ప్రాసెస్ అనమాట. V four quality. So language వస్తే ఇంగ్లీష్ అండ్ తెలుగు అడుగుతున్నారు. Qualification any graduate. Location వచ్చేసి Hyderabad. We are working work for office process voice process shift day day rotational shift ఉంటుంది. Salary up to three lakhs P A depending on last salary. మీ ఒకవేళ ప్రీవియస్ కంపెనీలో ఎంత శాలరీ ఇచ్చారో దాన్ని బట్టి మీకు ఇక్కడ ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ ఉంది. No off day working day five days ఉంటుంది. Number of working day five days ఉంటుంది. Experience minimum one year experience in voice customer care. Interested candidate send your resume nine three nine zero seven five three zero seven three. So ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. మీకు ఒకవేళ ప్రాసెస్ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. సో ఇది మన హైదరాబాద్లోనే కాబట్టి ఈజీగా జాబ్ దొరికే ఛాన్సెస్ ఉంది. నేను పెట్టిన ప్రతి పోస్ట్ మాత్రం ఫేక్ కాదు, రియాలిటీ అప్డేటెడ్. ఇప్పుడు కాల్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. సో అందుకోసం చెప్తున్నాను. ఓకే, అందరిలాగా ఫేకులు పెట్టి సో ఏదో చేయాలని ఏం లేదు, బట్ ఉన్న కాడికి జెన్యున్గా ఇస్తున్నాను. ఓకే, సో ఇంకోటి ఇది వచ్చేసి live free job H R post అనేది నాదొక గ్రూప్. ఈ గ్రూప్లో చాలామంది హెచ్ఆర్లు పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ పోస్ట్ని బట్టి నేను చెప్తాను. నేను ఇక్కడ ఏది ఎడిట్ చేయలేదు, నేను జస్ట్ ఫార్వర్డ్ చేసుకున్నాను అంతే. వాళ్ళు నాకు ఫార్వర్డ్ చేసినే నేను మీకు చెప్తున్నాను తప్ప నేను ఇందులో ఏది ఎడిట్ చేయలేదు, ఏమి చేయలేదు, నెంబర్లతో సహా ఇస్తున్నాను. ఇది నా జెన్యునిటీ. ఓకే, ఇది అర్థం చేసుకుంటే చాలు మీరు. సో నెక్స్ట్ వచ్చేసి okay, immediate hiring for field sales associate in motor vehicle insurance sales. Position వచ్చేసి బీడీ అసోసియేట్, బీ అంటే బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ అంటే ఫార్టీ ఫైవ్ ఓపెనింగ్స్ ఉన్నాయన్నమాట. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి any looking forward to market in general insurance and work design insurance sales candidate with insurance N B F C home loan credit card CASA. So ఇవన్నీ నార్మల్ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు ఫీల్డ్ వర్క్లోనే. కోల్డ్, ఓకే, ఇక్కడ వచ్చేసి cold calling and general process marketing and sales motor insurance health products. So experience వచ్చి fresher or any sales experience. So experience fresher and sales experience. Qualification S S C above ఉన్న పర్లేదు అంటున్నారు. శాలరీ వచ్చేసి full time seventeen thousand gross Unlimited incentives. Location Hyderabad, Telangana, Dilsukh Nagar, Secunderabad, Karimnagar. కరీంనగర్లో వేకెన్సీ ఉంది. కాంటాక్ట్స్ వచ్చేసి eight three zero nine six five six one zero eight. ఒకవేళ మీకు ఈ జాబ్ నచ్చింది, సో మాట్లాడాలి చూసుకోవాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, మాట్లాడండి, రెజ్యూమ్ కూడా సెండ్ చేయండి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి చాలా జాబ్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో దీని గురించి డిస్కస్ చేయాలంటే చాలా లాంగ్ ఉంటుంది, బట్ చేద్దాం. Okay, so banking sector jobs అనమాట. H D H D F C profile, H D F C profile position, H D F C pro ఇది హెచ్డిఎఫ్సి ప్రొఫ ప్రొఫైల్ అనమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వేకెన్సీ ఉన్నాయి. రోల్ వచ్చేసి inbound calls handle, out out call handling, pick package వచ్చేసి two points, eligible age below, languages Telugu, Hindi, English, job type on roll permanent and job location hitech సిటీలో ఉంది. అలాగే సర్వాగారం ఫైనాన్స్, సర్వాగారం ఫైనాన్స్లో కూడా ఇంకా వేకెన్సీ ఉంది. సో ఇప్పుడు నేను చెప్పే పొజిషన్స్ అన్నీ ఇక్కడ చెప్పారు కదా, వన్ టూ అన్ని పొజిషన్స్ కూడా పెట్టారు. ఈ పొజిషన్స్ అన్నీ మీకు ఇందులో ఏది నచ్చినా సరే దాన్ని మీరు కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడవచ్చు. ఓకే, రెండు జాబ్లు అయిపోయినాయి కదా. ఇది మూడో జాబ్ వచ్చేసి ముత్తూట్ ఫైనాన్స్. ముత్తూట్ ఫైనాన్స్లో కార్ప్లో ముత్తూట్ ఫిన్ కార్ప్లో కూడా వేకెన్సీ ఉంది. బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్ వచ్చేసి లోన్స్ అనమాట. ఇక్కడ ప్యాకేజ్ ఇచ్చారు. Eligible age below twenty eight any degree, recruitment, driving licence, L R L licence, learning licence, L R అంటే licence, learning, job location Hyderabad. Okay, అలాగే వచ్చేసి ఫోర్త్ వచ్చేసి యాక్సిస్ బ్యాంక్లో ఉంది. పొజిషన్ వచ్చేసి బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్. ఇక్కడ శాలరీ ప్యాకేజ్ కూడా ఇచ్చారు. Eligible age twenty eight years and any graduate కూడా ఇచ్చారు. రిక్వైర్ డాక్యుమెంట్, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉన్నారు. గ్రాడ్యుయేషన్ కావాలి. Job type on roll permanent, job location Hyderabad, interview round virtual interview, approval test, selected certificate on week online training, after training maths test. So చాలా త్రీ ఫోర్ ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే మీరు అప్డేట్ కావచ్చు. ఓకే, ఐదోది job requirement for S B I payments. S B I payments job role field response field అనమాట, ఎఫ్ఆర్ఎఫ్ఈ అంటారు వీళ్ళు. Qualification inter intermediate and graduate, salary sixteen thousand take home salary ఉంది, ప్లస్ పిఎఫ్ ఈఎస్ఐ ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ అండ్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. Field sales executive grad and okay, age twenty to thirty years, note bike and driving licence must అడుగుతున్నారు. సో ఇవన్నీ కామన్ ఇవన్నీ. ఓకే, సో ఇంకా సిక్స్త్ జాబ్ వచ్చి recruitment for S B I, S B I card అనమాట. ఎస్బీఐ కార్డులో ఇండస్ట్రీ క్రెడిట్ కార్డ్ సేల్స్ అనమాట. Location all over Hyderabad. Salary వచ్చి fourteen to eighteen thousand. Time nine thirty to six thirty P M. Qualification intermediate degree, work for office, male and female both, day shift and day day night shift ఉంటుంది అంట. Language Telugu and English. Seventh job వచ్చేసి recruitment for E S A F home loans. Qualification inter graduation, salary fifteen to twenty five K net, P F E S I incentive, age twenty thirty five years ఉన్నది, గ్రాడ్యుయేట్ మేల్ ఉంది, experience minimum six months experience home లోన్స్లో ఉండాలన్నమాట. అలాంటి వాళ్ళు తీసుకుంటున్నారు. మ్యాట్గేజ్ లోన్స్ ఇలాంటి లోన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు ఎక్కువ ప్రాసెస్ ఇస్తున్నారు. ఎయిత్ జాబ్ వచ్చేసి we are hiring tele telecalling ex executive, qualification intermediate or degree, salary twenty to twenty five, E S I P F incentive, experience six months two years and banking sales, age female only. దీని ఫీ అంటే ఈ జాబ్కి వచ్చేసి ఓన్లీ జెండర్ ఫీమేల్ మాత్రమే ఇచ్చారు. జాయినింగ్ ఇమీడియట్లీ, లొకేషన్ అమీర్పేట్ అనమాట. తొమ్మిదో జాబ్ వచ్చేసి Cognizant, we are looking for customer support, customer support report అంటే banking sector with follow languages. ఒకవేళ మీకు ఈ జాబ్లో ఏ జాబ్ నచ్చినా మీకు కిందికి వెళ్తే మీకు HR నెంబర్ ఉంటుంది. తొమ్మిదోది, ఇది పదోది. ఓ దేవుడో, ఇంతగానం జాబ్స్ ఉన్నాయి అంటే వీళ్ళకి ఇన్ని క్లయింట్స్ ఉన్నాయని అర్థం. సో ఇవన్నీ ఫ్రీ జాబ్సే, వన్ రూపీ కూడా ఎవరు అడగరు మిమ్మల్ని, ఓకేనా. I C I C I merchant banking hiring field sales executive అనమాట. సో లొకేషన్ మల్టిపుల్ లొకేషన్స్ ఉన్నాయి. సో ఏజ్ వచ్చేసి twenty two thirty eight years, thirty eight ముప్పై ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు చేసుకోవచ్చు. H D F C credit card sales, insurance, payroll, email. So gender males only, location Panjagutta అనంట. హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డులో కావాలన్నమాట వీళ్ళకు. Location Panjagutta, Jubilee Hills, Banjara Hills, S R Nagar, Toli Chowki. Experience six two year in related sector, mandatory salary up to three thirty six, interview model face to face interview ఉంటే job benefit, salary twenty to thirty, take home pay, E S I P F అన్నీ పే చేస్తున్నారు. సో ఇవన్నీ జాబులకు ఇప్పుడు నేను చెప్పిన జాబులన్నీ ఏ జాబ్ నచ్చినా సరే ఈ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి, eight zero one nine eight seven three five six five. So ఇప్పుడు నేను చెప్పిన జాబ్స్ అన్నీ ఎన్ని మొత్తం లెవెన్ జాబ్స్ ఉన్నాయి కదా. సో లెవెన్ జాబ్స్ ఉన్నాయి. ఈ జాబ్స్ అన్నీ వీళ్ళ క్లయింట్సే కాబట్టి వీళ్ళ నెంబర్స్ మాత్రమే ఉన్నాయి. సో లెవెన్ జాబ్స్ ఉన్నాయి. ఈ జాబ్స్ అన్నిటికీ వీళ్ళే కాబట్టి ఖచ్చితంగా నెంబర్కు కాల్ చేయండి, మాట్లాడండి. ఓకే, సో ఇందులో మీకు ఏ జాబ్ నచ్చినా సరే లెవెన్ జాబ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ జాబ్కి వెళ్ళిపోదాం. So wanted helpers, salary sixteen to sixteen thousand two hundred P F plus E S చేసిన. లొకేషన్ వచ్చేసి V got battery company near సద్ షాద్ నగర్, షాద్ నగర్లో ఉందన్నమాట. ఇది షాద్ నగర్లో ఉంది. ఒకవేళ ఎవరికైనా షాద్ నగర్లో మీ ఫ్రెండ్స్కి ఇట్లా ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఇది షేర్ చేయండి. Please any interested please contact nine zero five two double four double four zero two. షాద్నగర్లో vacancy ఉందంట హెల్పర్స్గా. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే పెట్టి చెప్పండి వాళ్ళకు. ఓకే, సో సో ఇంకో job, free job urgent requirement, S B I credit card sales executive. Okay, job profile store, railway station, out under provider salary. So job profile వచ్చేసి వీళ్ళు క్రెడిట్ కార్డ్ సేల్ చేయాలన్నమాట. క్రెడిట్ కార్డు బస్ స్టాండ్లలో కానీ, రైల్వే షాపింగ్ మాల్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ అక్కడ ఉండి మీకు క్రెడిట్ కార్డ్ సేల్ చేయాలి. So location all over Telangana ఉంది. గ్రాడ్యుయేట్ ఓన్లీ మేల్స్ అనమాట. Fresher sorry gender only males అనమాట. Fresher and experience both can apply for the job. Team leader position, any field experience, salary twenty five K to thirty two K take home ఇస్తున్నారు. టీమ్ టైమింగ్ వచ్చేసి ten A M to six P M. Call call qualification వచ్చి S S C, intermediate, any graduate. Office address వచ్చేసి Rasoolpura metro station, pillar number one three one three అంటే Chris Plaza building, block number first floor. So ఇక్కడ HR నెంబర్ కూడా ఉంది, nine six one eight one seven four seven nine four. ఈ నెంబర్ రాసి పెట్టుకోండి. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంది చేయాలనుకున్న వాళ్ళకు చేయొచ్చు. సో ఇది జాబ్ డీటెయిల్స్. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన జాబ్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్ జాబ్సే. సో మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోండి, కాల్ చేయండి. మిగతా జాబ్స్ ఏమున్నాయని అడగండి. సో మీరు ఏ జాబ్ అయితే ఎంచుకున్నారో మీ రెజ్యూమ్ కూడా దానికి సంబంధించి ఉండాలి, ఇది మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఎందుకంటే మీరు ఏదో జాబ్ అప్లై చేసుకుంటా మీ రెజ్యూమ్ వేరేది ఉంటే వాళ్ళు మీకు అప్డేట్ కారు, మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు అది. సో మీరు ఏం చేసినా సరే మీరు ఒక జాబ్ ఎంచుకున్నారంటే ఆ జాబ్కు తగ్గట్టే మీ రెజ్యూమ్ ఖచ్చితంగా ఉంటేనే మీకు కాల్ రిటర్న్ వస్తుంది. ఓకే, ఇది ఒకటి అర్థం చేసుకోండి. Thank you, thank you so much. ప్రతి జాబ్ ఇంపార్టెంటే, జెన్యున్ జాబ్స్.